అందుకనే భయం. మరలా చాలా మంది మతోన్మోదులు ఏమని పేరు పెట్టారు? భూత గ్రంథం అట ఇది. మరి ఏ బూతులు కనిపించాయో? భూత గ్రంథం అట. ఇది చదివితే తెలుస్తుంది మొత్తం మొత్తం అరవై ఆరు పుస్తకాలు చదివితే నిజంగా మనసు పెట్టి దేవా నాతో మాట్లాడని చదివితే మొత్తం మార్చేస్తుంది, బ్రతుకులు మార్చేసింది, త్రాగుబోతులు మార్చింది, వ్యభిచారులు మార్చింది, నరహంతకులు మార్చింది. ఈ రోజుకి కూడా చాలా మంది సువార్త ప్రకటించబడి సెంట్రల్ జైల్లో ఉన్నవారు బాప్తిస్మాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అనేక మంది తమ బ్రతుకులు మార్చుకుని మరల సాధారణమైన కొంతమంది సేవకులైన వారు ఉన్నారు. ఖైదీ నుంచి బయటకు వచ్చి బ్రతుకును మార్చే గ్రంథం ఇది. మృతు గ్రంథంగా చదివితే తెలుస్తుంది, ఎవడో చెప్పేస్తే కాదు. నేను అనేస్తాను, కానీ నాకు సంస్కారం ఉంది, నాకు ఇతర మతస్థులు అంటే గౌరవం ఉంది, నా బంధువులు ఇంకా హిందువులు ఉన్నారు, నా స్నేహితులు హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. వారి గ్రంథాలు నేను గౌరవిస్తాను, వారి విశ్వాసాలు నేను గౌరవిస్తాను, వారి ఆచారాలను నేను గౌరవిస్తాను. కానీ సత్యం మాత్రం సత్యాన్నే చెప్తాను. లోకరక్షకుడు బ్రతుకులు మార్చేదండి పరిశుద్ధ గ్రంథం. యేసయ్య బ్రతుకులు మార్చడానికి వచ్చాడు, బ్రతుకులను చెరిపివేయడానికి రాలేదు, బ్రతుకులను నాశనం చేయడానికి, శత్రువం చేయడానికి రాలేదు ఆయన ఈ లోకంలోనికి. బ్రతుకులను మార్చడానికి వచ్చాడు. అనేక మంది మారారు ఆ రోజు ఆయన బోధల ద్వారా. ధనవంతుల్లో నుంచి కూడా ఆయన వెంబడించిన వారు ఉన్నారు. ఆయన బోధకు ఆశ్చర్యపడి, ఎందుకంటే ఆయన మొహమోటం లేకుండా బోధించాడట. ఎలా బోధించాడు? మొహమాట పడలేదట, ఉన్నది ఉన్నట్టుగా బోధించాడు. ఎవరైనా ఏమనుకుంటారేమో అనుకోలే, మొహమాటం లేకుండా అధికారంతో బోధించాడట. ఎలా బోధించాడు?
అధికారం.
అధికారంతో, విత్ అథారిటీ, విత్ పవర్. కాబట్టి మార్పు చెందిన రక్షించబడిన వారు అంటున్నారు ఈయన లోక రక్షకుడు. ఇంకా తర్వాత కొన్ని మొఖాల్లో గడియారాలు కనపడుతున్నాయి. కొన్ని గడియారాలు అప్పుడే పాతకు పది అయిపోయింది, పది అవ్వలేదు, పాతకు పది అవ్వలేదు, ఇంకా అయిపోతే ఇంకొక ఐదు నిమిషాల్లో నేను ముగించేస్తాను. మీ బాధ వర్ణనాతీతం.
ఏమనంటే చెప్పేవాడికి వినేవాడు లోకువా అంటారు.
లోకం
చెప్పేవాడికి వినేవాడు లోక, చెప్పేవాడు ఎంత చెప్తాడు వినాలి కానీ అంటారు.
వినేవాడు.
దేవుని వాక్యమే కదా, తప్పదు. ఆయన మనుషులందరికీ రక్షకుడు. ఎవరికి?
మనుషులందరికీ రక్ష.
పశువులకు కాదు, గొర్రెలకి మేకలకు కాదు, గేదెలకు దున్నలకు కాదు.
మనుషు మనుషుల
ఎవరికే? మనుషులందరికీ. మొదటి తిమోతి నాలుగు పది. మనుషులందరికీ రక్షకుడును మరీ విశేషముగా విశ్వాసకులకు రక్షకుడైన జీవమగల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచున్నాము కనుక ఇందు నిమిత్తము ప్రయాసతో. ఎవరికి రక్షకుడైనా?
మనుషులు
మనుషులందరికీ రక్ష. మల్లి గారికి ఎంత కష్టం అయిపోతుందో. ఎందుకు వచ్చాను రా బాబా, ఈ పాటికి మంచం ఎక్కేసి సహా నిద్ర అయిపోయింది.
నిద్ర నిద్రపోయి వచ్చారట.
నిద్రపోయి వచ్చారట, అయితే పర్లేదు. మీ ఊళ్ళో జరిగిన కూటం ఇక్కడ జరుగుతుంది అనుకోండి, ఈ రోజుకి క్రిస్మస్ ఆరాధన ఇక్కడ జరుగుతుంది అనుకోండి, అంతే. మనుషులందరికీ
రక్షక
మరీ విశేషంగా విశ్వాసులకును,
జీవము గల దేవుని యందు మనం
విశ్వసించిన వారికి కాదు అందరికీ రక్షకుడే.
విశ్వాసం
దేవా రక్షకుడా నాలో ఉదయించేట్టు ఉదయిస్తాడంతే. చిన్న ప్రార్థన, రక్షకుడా నాలో ఉదయించంతే, నాకు రక్షణ కావాలి, నేను రక్షించబడాలంతే చాలంతే, ఇంకేం అక్కడ డబ్బు ఖర్చు లేదండి. ఈ రక్షణ అంటే ఏంటి తెలుసా? యేసుక్రీస్తు ప్రభు అని నమ్మి హృదయములో విశ్వసించటం. ఆయన నా కోసం పుట్టాడు, మరణించాడు, చనిపోయాడు, అది చనిపో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఆయన ఎవరు నమ్ముతారో వారు వెంటనే రక్షించబడతారు. అందుకనే జైలర్ అంటాడు, మీరు పొందుకున్న ఈ రక్షణ ఆనందం నాకు కావాలంటాడు. మా ఇంటికి కూడా ఈ రక్షణ కావాలి, నాకు కావాలి, మా ఇంటి వారికి కావాలి. నీవు నీ ఇంటి వారిని ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచవు, అప్పుడు రక్షించబడతారు. అంతే కదా, రైట్. అంటే ఏముంటే రక్షించబడతాం? విశ్వాసం ఉంటే రక్షించబడతాం. జస్ట్ ఏం అక్కలా, డబ్బు అక్కలా, దీనికి దీనికి ఏం ఖర్చు పెట్టకలా.
ఓకే, రక్షించబడిన తర్వాత బాప్తీసానికి డబ్బులు ఇవ్వాలంటే కనుక ఇవ్వనవసరంలే. పాస్టర్ గారు డబ్బులు ఇవ్వాలి, రెండు వేలు ఇవ్వాలి, మూడేళ్ళు ఇవ్వాలి, బాప్తీసం ఇవ్వాలంటే లేదు, రక్షణ ఉచితంగా ఇవ్వబడింది. ఒకవేళ నువ్వు కృతజ్ఞతగా నేను రక్షించబడ్డాను అని దేవునికి పేరట దైవజనుడు చెల్లిస్తే ఓకే, దానికి వెల కట్టవలసిన బాప్తీసం తీసుకోవడానికి డబ్బులకు ఇవ్వాలి, ఉంటేనే తీసుకోవాలి, అదేమీ లేదు. రక్షణ ఉచితం, ఉచితంగా. అందుకనే నమ్మి బాప్తిసము పొందినవాడు ఎవరు రక్షించబడతారు?
రక్షించ నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించ
నమ్మి,
బాప్తిసం పొందిన వారు.
మీకు చెప్పాను, రక్షణ వేరు, బాప్తిసం వేరు. నమ్మి అంటే విశ్వసించి. ఇప్పుడు విశ్వాస విశ్వాసం ద్వారా ఏం కలిగింది? రక్షణ కలిగింది. రక్షించబడిన వాడు ఏం చేయాలి? క్రీస్తు యొక్క ఆజ్ఞ కాబట్టి బహిరంగంగా రక్షణ వెల్లడి చేయాలి. నీటి ద్వారా ఆ రక్షణ వెల్లడి చేయాలి, నీటి బాప్తిస్మము ద్వారా. కాబట్టి నమ్మి రక్షించబడినవాడు బాప్తిసం, బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు. తర్వాత నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షిస్తాడు. ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిది. ముందు రిఫరెన్స్ పదహారు పదహారు, మార్కు పదహారు పదహారు. ఈ రిఫరెన్స్ కీర్తన ముప్పై నాలుగు పద్దెనిమిది. నేను చాలా స్పీడ్గా పరిగెడుతున్నాను, మీకు అర్థమైన ఇంకా అర్థం అవ్వకపోయినా, ఎందుకంటే మీ మొఖాలు చూడలేకపోతున్నాను.
విరిగిన హృదయం గల వారికి యెహోవా.
నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు.
విరిగిన
నలిగిన మనస్సు గలవారిని,
ఆయన రక్షించు.
ఏ నలిగిన హృదయం, విరిగిన హృదయం, నలిగిన మనస్సు, విరిగి నలిగిన హృదయం మనస్సు, విరగాలి, నలగాలి.
విరిగిన
లేదా ముందు ఎరగొడతాం, తర్వాత నలగ కొడతాం. కదండి? ఇప్పుడు రుబ్బుతున్నారు ఎవరైనా, ఎలా వేసి పప్పు ఎత్తే అది చెక్క చెక్కలు చెక్క చెక్కలు చెక్క చెక్కలు అవుతుంటుంది. అయిన తర్వాత అంటే గ్రైండర్లో మీరు అది చూడలేరు, అది తిరిగేస్తుంటుంది కాబట్టి మూతట్టేసి ఇంకా ఆ తర్వాత కొంచెం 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 కొంచెం
రుబ్బ
మొత్తం ఎలాగైపోద్ది, మెత్తగా అయిపోద్ది. అయిపోద్దా? కచ్చపిసగా ఇడ్లీ వేసుకుంటావా తీసుకొని అట్లా వేసుకోవాలి.
ఇప్పుడు పాపం విషయంలో పశ్చాత్తాపడి, నీ దోషముల విషయమై పశ్చాత్తాపడి, అయ్యా నా పాపము నుండి నాకు విముక్తి కావాలి, నాకు మోక్షం కావాలి, పరలోకానికి పోవాలి అని చెప్పేసి పాపం విషయం ఎవరైతే పశ్చాత్తాపడతారో, విరిగి నలిగిన హృదయముతో మనస్సుతో ఉంటారో వారికి దేవుడు ఏమి అనుగ్రహిస్తాడు? రక్షణ.
రక్షణ అనుగ్రహిస్తుంది.
గొర్రెల కాపరులు అదే మనస్సుతో ఉన్నారు, అందుకని వారికే మొదటగా రక్షణ ప్రకటించబడ్డది, రక్షణ వార్త ప్రకటించబడ్డది. తర్వాత విధేయులా ఉన్న వారికి ఎవరికి రక్షణ? హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదు పది, తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. గొర్రెల కాపర్లు ఏం కనపడుతుంది? విధేయత. దూత చెప్పింది వారికి లోబడ్డారు లేదా? మీకోసం బెత్లెహేములో, యూదా బెత్లెహేములో పుట్టాడు అంటే వారు లోబడ్డారు లేదా? విధేయత చూపించారు లేదా? ఎవరికట విధేయత? చూడండి పిల్లలకి ఏమైందమ్మా కాంతి, what happen రా? ఓహో తన మీదకి ఏదో వెళ్తుందని వెనక్కి లాగుతుంది, ఏదో పురుగు వెళ్తుందని, చాలా కేర్. దేవుని స్తోత్రం. కొట్టుకెళ్ళి నూనె ప్యాకెట్ అట్రా అంటే అన్నా అన్నాను అనుకోండి, విధేయత చూపించినట్ట. అప్పుడు ఆయన ఏం చేస్తారు? రారా నా మాట చెప్తాను రా అని చెప్పేసి ఒక్కడేసి పంపిస్తారు. ఎప్పుడైతే దేవుడు నీతో మాట్లాడుతున్నాడో, నీ పాపాన్ని ఎత్తి చూపుతున్నాడో, వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్నాడో, నువ్వు విధేయత చూపిస్తే విధేయులైన వారందరికీ కూడా ఆయన రక్షకుడుగా ఉంటాడు, రక్షణకు కారకుడు అవుతాడు యేసయ్య. అందుకే ఆయన పుట్టాడు. ఇంకా తర్వాత పాపం భవానీ గారు ఏమనుకోలేక ఎలాగ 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 ఊపుతున్నారు, వెళ్ళిపోలేరు, ఉండలేరు, ఇంక అయిపోయింది. ఆయనకు భయపడే వారికి రక్షణ దొరుకుతుంది. ఎవరికి భయపడాలి? ఎవరికే?
ఆయనకి భయపడే
ఎనభై ఐదు తొమ్మిది కీర్తన. మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది. గొర్రెల పా గొర్రెల కాపరికి దైవ భయం ఉంది, దేవుడు అంటే భయం ఉంది, భక్తి ఉంది. కాబట్టి రక్షణ సువార్త వారికి ప్రకటించబడ్డది. ఎవరికి సమీపంగా ఉంటుంది అటు రక్షణ? ఎవరు రక్షించబడతారు?
భయపడేవారు,
ఆ ఆయనకు భయపడే వారికి సమీపంగానే ఉందట రక్షణ, దూరంగా లేదు.
ఆయన భయపడేవారు.
వారు రక్షించబడినట్లే. నువ్వు దేవునికి భయపడుతున్నావు అంటే, దేవుని యెడల భక్తి చూపిస్తున్నావంటే నీకు రక్షణ దగ్గరగా ఉన్నట్లే, నువ్వు రక్షించబడినట్లే. అలాగే ఆయన కొరకు కనిపెట్టు వారికి, సామెతల గ్రంథం ఇరవై రెండు ఇరవై అధ్యాయం ఇరవై రెండు, కీడుకు ప్రతి కీడు చేసిన అనుకొనొద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయనే నిన్ను రక్షించును. ఎవరు రక్షిస్తారు?
ఆయనే నేను
ఇప్పుడు గొర్రెలు కాపర్లు ఎవరి కోసం కనిపెడుతున్నారు?
రక్షకుడు.
రక్షకుడి కోసం కనిపెడుతున్నారు, మెస్సియా కోసం కనిపెడుతున్నారు, ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆయన కొరకు ఎవరైతే కనిపెడతారో వారికి రక్షణ అనుగ్రహించబడుతుంది. ఇంక తర్వాత ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షించబడతారు. ఎవరు రక్షించబడతారు?
ఆయనకు ప్రార్థన చేయవారు.
యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పై రెండో వచనం ఉంటుంది, యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయవాడెవడు వాడు రక్షించబడును. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యెహోవా నామమును బట్టి ఆయనకి ఎవరైతే ప్రార్థన చేస్తారో, అంటే ఇప్పుడు రక్షణ కావాలంటే ఏం చేయాలి?
ప్రార్థన చేయ ప్రార్థన చే
చిన్న ప్రార్థన, నువ్వు ఎక్కడున్నా సరే, నువ్వా నువ్వు రక్షకుడు అట, నా కోసమే పుట్టావు, నా కోసమే మరణించావు, నా కోసమే తిరిగి లేచావు, కాబట్టి నన్ను రక్షించు. ఈ పాప భూయిష్టమైన లోకము నుండి, ఈ పాపపు శర నుండి, ఈ నరకము నుండి, సాతాను నుండి నన్ను విడిపించు అని ప్రార్థన చేస్తే ఆయన నామమును బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో అందరూ రక్షించబడతారు. అంటే రక్షణకు ఇప్పుడు ఏం కాబట్టి ఇంకా చెప్పాలంటే దీనులైన రక్షణతో అలంకరిస్తారు. ఎవరిని?
దీనులైన
నేను రెఫరెన్స్ చూపించలేనండి. ఎవరిని?
దీనులైన
ఎవరైతే దీనత్వం తగ్గింపు జీవితంతో ఉంటారో. చూడండి, గొర్రెల కాపరులు తమను తాము వారు అమాయకులైన ప్రజలు కదా, గొర్రెల కాపర్లు వారు అమాయకులైన ప్రజలు, వారి మందలు కాసుకుంటున్నారు కదా. వారికి వాళ్ళ మందలే, ఆ మందల వెనకాల వారు వెళ్తూ ఉంటారు, అక్కడే వండుకుంటారు, అక్కడే తింటారు, అక్కడే పరుంటారు, కొండల్లో కోనల్లో ఉంటారు. ఎప్పుడో ఆ మందను తీసుకుని వస్తారు. దీనులను దేవుడు రక్షణతో అలంకరిస్తాడు. దేవుని స్తోత్రం. మీకు అర్థమైందో లేదో తెలియదు, మళ్ళీ పరిగెట్టేశాను, తప్పదు మరి. అర్థమైంది అందరికీ? కాదని ఎవరు చెప్తారు చెప్పండి? అంత ధైర్యం ఎవరు చేస్తారు? ఎవరు చేయరు. అర్థం అవ్వలేదంటే మొత్తం మొదలెడతారు మళ్ళా. ఒకే మాట, అదే అర్థమైపోయింది. ఏం పోయింది? అర్థమైపోయింది. అర్థమైంది, పోయింది, ఏ గొడవ లేదు. చూడండి, మన తెలుగులో చాలా చమత్కారంగా మనం మాట్లాడుతాం. అర్థమైపోయింది, పాస్ అయిపోయాను, పాస్ అయ్యాను, పోయాను కూడా. అంటే కొన్ని పాస్ అయ్యాను, కొన్ని పోయాను. ఈ జంట వర్డ్స్ రైట్. ఇంకెందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకోలేదు. చాలామంది మంచులో కూర్చున్నారు పాపం, వారికి చాలా ఇబ్బంది. మనం నేలలో కూర్చున్నాం కాబట్టి కొంచెం బాగానే ఉంటుంది. వారందరికీ కూడా వారు మమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా క్షమించారు. మేమయ్యా గుడారంలో ఉన్నాం, మిమ్మల్ని బయటెట్టాం. అయితే దేవుడు ఆయన గొప్ప దేవుడు అండి. ఆయన ఆశ్చర్యకార్యాలు చేసేవాడు, ఆయన అద్భుత కార్యాలు చేసేవాడు, ఆయన మహత్ కార్యాలు చేసేవాడు. కాబట్టి ఒకటే, ఆయన రక్షకుడు నీ కొరకు పుట్టాడు. ఆ రక్షకుడు నువ్వు స్వీకరిస్తే రక్షణ నీకు వస్తుంది. ఒకవేళ ఇంకా రక్షించబడ్డాన్న భ్రమలో ఉన్నావేమో, రక్షించబడ్డాను అనుకుంటున్నావేమో, కానీ అంటే చాలామందికి ఏంటంటే బాప్తీసం తీసుకున్నాను రక్షించబడిపోయాను అనుకుంటారు. బాప్తీసానికి ముందు రక్షణ కార్యం జరగాలి. రక్షించబడిన వ్యక్తి నీళ్ళ దగ్గరికి వెళ్ళి అది బహిరంగం చేయాలి. ప్రకృతి ఎదుట, దేవుని ఎదుట, దేవదూతల ఎదుట, సంఘం ఎదుట ఒప్పుకోవాలి. కాబట్టి దావీదు పట్టణం ముందు నేడు మీకు వరకు ఎవరు పుట్టారు? రక్షకుడు పుట్టాడు. ఆ రక్షణానందంతో నింపబడదాం.
స్పీడ్గా.
ఆ రక్షణానందం నువ్వు కలిగి ఉన్నప్పుడే నిజమైన క్రిస్మస్. ఎప్పుడు? రక్షణానందం కలిగి ఉన్నప్పుడే నిజమైన క్రిస్మస్. దేవుడి మాటలను మన వినికిట్లో ఆశీర్వదించి స్థిరపరచును కాక.
చిన్న ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, విన్న వాక్యము మా హృదయాల్లో ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులు ఫలించినట్లుగా సహాయం దయచి, దుష్టుడు వచ్చి ఎత్తుకుని పోకుండా నీ కంచెని వేయమని నీ కృపను మాకు తోడుగా ఉంచండి. యేసు పరిశుద్ధ నామములో వచ్చినాం తండ్రి. ఈ సమయంలో ఇంటి వారు అందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తే, కేక్ కటింగ్ ఉంటే రేరు కుటుంబాలు ఇక్కడికి వచ్చేస్తే, ఏమండి క్యాండిల్స్ పనిచేయండి అందరూ. ఏమండి ఇంకేమైనా ఉన్నాయంటే కొరియోగ్రఫీస్ ఉందా? అయితే నా నా బాధ్యత కాదు. దయచేసి నేను వచ్చేటప్పటికి అన్నీ అవగొట్టేయండి.
ఆపండి అయితే, వద్దని చెప్పండి వాళ్ళకి. లేకపోతే వద్దంటే కొరియోగ్రఫీ వద్దా? కొరియోగ్రఫీ వద్దా? కొరియోగ్రఫీ మానేద్దామా? కొరియోగ్రఫీ వద్దా?
ఏమన్నా అందరూ చూస్తారా? చూడకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు. వచ్చి వేసేమని అయితే
తయారవ్వాలి. చిన్న మేరీమాత చేసేపు అంతే.
మీరు మా రావాలా? అయితే కుటుంబాలు వచ్చండి.
మీరు వెళ్ళండి అమ్మా, రెడీ అయ్యి
ఈ లోపు రెడీ చేయాలి.
మీరు ఎలా ఉండారా?
వచ్చి వెళ్ళండి. ఐదు నిమిషాలు వచ్చండి. అలాగే అంటారు.
ఎలా మేరీ మాత ఫీల్ అవుతుంది. ఎందుకంటే మేరీ మాత యేసు ప్రభుతో ఇక్కడ రావాలనుకుంటుందంట. కాబట్టి ఆ అందమైన దృశ్యాన్ని మనం చూడాలి, వీక్షించాలి.
వెళ్ళండి రా, టైం వేస్ట్. వెళ్ళండి, టైం వేస్ట్. వెళ్ళండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. అలాగ టైం వేస్ట్ అవసరం లేదు వాటికి. మైక్ వాటికి అవసరం లేదు.
ఈ పారపోసిన కొత్తగా ఇదే అది లైవ్ ఆపే షార్ట్ వీడియో.
అమ్మా అందరూ నుంచండి, క్యాండిల్ సర్వీస్ ఉంటుంది ఇప్పుడు. అందరు కూడా దయచేసి ఒక్క ఐదు నిమిషాలు, ఈరోజు తొందరగానే అయిపోయింది. దయచేసి ఒక ఐదు నిమిషాలు ఉండండి, ఎవరు వెళ్ళిపోద్దు. అందరూ కనిపిస్తున్నారు, ఆ చివరి ఎవరైతే డ్రాప్ అయిపోతున్నారు. ఒక్క ఐదు నిమిషాలు మీరు నుంచుంటే అయిపోయింది. అందరికీ క్యాండిల్స్ ఇవ్వండి. దయచేసి ఈ సమయంలో అందరూ కూడా లేచి నిలబడదాం.
ఇరు కుటుంబాలు రావాలి. బిర్షు బ్రదర్స్ క్యాండిల్ సర్వీస్ జరుగుతుండే ఒక పాట పాడాలి మళ్ళీ.
ఆన్ చెయ్యండి, ఆన్ చేయండి. అది ఆన్ చేస్తే వినిపిస్తుంది వాళ్ళకి.
ఇరు కుటుంబాలు ఇక్కడ ఉండాలి. క్యాండిల్ సర్వీస్ జరుగుతుండగా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత బిర్షు బ్రదర్స్ ఒక ప్రత్యేకమైనటువంటి పాట పాడతారు ఇక్కడే.
ఏదిగానే అటువైపు అక్కడ ఎవరో
ఇక్కడికి వచ్చేసి
అలా పంపండి, అటు పంపి కూర్చోండి. ఎందుకు పడిపోతున్నారు? అలా పడేయండి, నీళ్ళు పడేయండి అంటే తాతరికి.
చల్లారిపోయి
పడదా ఎలా పడపడదంటే అన్నీ వినిపిస్తున్నాయి, వినిపించదు కానీ
ఇది కొంచెం ఎదర పెడితే అందాక ఒరే బల్ల కొంచెం ఎదర పెట్టు.
నీళ్ళు.